హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం అయితే ఇప్పుడు బండి షోరూమ్కి అయితే వచ్చేసినాం. మొత్తం లైనర్లు మొత్తం పోయినాయి, బ్రేకులు ఏమాత్రం రావట్లేదు. అందుకని చెప్పేసి బండి పట్టుకుని అయితే షోరూమ్కి వచ్చేసినాం.
మొత్తం అరిటాకులు అయినట్టేనే.
బండి బ్రేక్ వేస్తే మాత్రం మొత్తం సౌండ్ కిరికిరి అని సౌండ్ వస్తుంది.
కిస్ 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 వస్తుంది.
చూడండి ఫైడీలు మొత్తం ఎట్లా దిగిపోయినాయో, బ్రేక్ ఫైడీలు మొత్తం పలుచగా అయిపోయినాయి. అవి ఎట్లా ఉండాలంటే మొత్తం మందంగా ఉండాలా, అరిటాకు అయినట్టు పలుచగా అయినాయి, ఏమాత్రం పట్టలేదు. దానివల్ల అయితే మనకి బ్రేక్ రాదు. సడన్గా బ్రేక్ కొడితే మాత్రం స్లిప్ అయిపోయింది. అందు గురించి బ్రేక్ లైనర్లు అయితే వేపిద్దామని ఆటో మెకానిక్ గ్యారేజ్కి అయితే వచ్చేసినాం.
లేనంట దానికి
మొత్తం డ్రమ్ములు గిట్ల అన్నీ ఇప్పేసిర్రు చూడండి, జాకీలు పెట్టి మొత్తం అన్నీ మొత్తం ఫైడీలు అయితే మొత్తం బ్రేక్ ఫైడీలు అయితే మొత్తం ప్యాడ్లు మొత్తం అరిగిపోయినాయి. మొత్తం అరిటాకు ఎట్లా అయినాయో అట్లా అయిపోయినాయి. దానివల్ల ఏమైందంటే మనకైతే బ్రేక్ రాదు. మొత్తం మన బండికైతే ఇక మొత్తం అప్ సర్వీసింగ్ ఇట్లా అన్నీ ఒకసారి చేపిస్తారు. పనిలో పని మళ్ళీ బండి ఆగదని చెప్పేసి, ఎందుకని చెప్పేసి ఇట్లా కనబడుతుంది అయితే బేరింగ్. అవి వేయించుకోవడం వల్ల సేఫ్గా ఉంటుంది. ఎక్కడ రిపేర్ పెట్టకుండా ఎత్తేసినప్పుడు ఇట్లా ఇదవుతుంది. హెవీ బేరింగ్లు అయితే వేసారు మన దానికి, ఇప్పుడు వేసారు. ఇవన్నీ ఓడబీకిరు చూడండి, మొత్తం అబ్బు ఇట్లా మొత్తం అబ్ సర్వీసింగ్ ఇట్లా చేస్తారు మంచిగా తేటగా. ఎందుకంటే మళ్ళా దారిలో ఇబ్బంది పడకుండా ఇవైతే ఫౌండ్రీకి పంపాలి డిస్కులు అన్నీ మొత్తం చెప్పేసి ఫౌండ్రీ పంపిస్తే ఆ ఫౌండ్రీ మీద మొత్తం ఏమైందంటే మొత్తం గ్రైండింగ్ టైపు మొత్తం మార్క్ పెట్టి గ్రైండింగ్ పట్టేస్తాడు.
మెకానిక్ ఎట్లా చేశారని యూట్యూబ్లో పెడతా.
ఎగ్దమ్ ఉంటుంది. అప్పుడు బ్రేకులు గిట్లా అన్నీ ఇట్లా ఎగ్దమ్ వస్తాయి. ఇక్కడ లైనర్లు బ్రేకులు గిట్లా అయితే ఏం పోవు.
పెద్దది ఉంటుంది. డీజిల్ పెట్టి చూసావా?
మొత్తం అయితే ఏం అబ్బు చూడండి, మొత్తం ఇప్పేసి పక్కా పెట్టిర్రు, తేట గడిగిర్రు.
తేటగా ఉన్నాయి మంచిగా.
ఎందుకంటే మళ్ళీ మనకి ఏంది ఎప్పుడైనా ఇబ్బంది కాకుండా దారిలో పోయినప్పుడు బేరింగ్ ఇట్లా వేసుకోవాలంటే మెకానిక్ కాడికి రాడు, ఏం చేయడు.
పెట్రోలా?
కాబట్టి ఈయన పని మొత్తం కానీ చేస్తారు. మనకైతే ఒక రోజు అయితే చిల్లరే పట్టుద్ది.
యూట్యూబ్లో పెడతా, యూట్యూబ్లో పెడతానా?
ఈడికెళ్ళి అయితే మళ్ళీ షోరూమ్ పోయి ఇంజిన్ ఆయిల్ గిట్ల అయితే మార్చుకునే పని ఉంది. పనిలో పని ఇక మళ్ళీ బండి ఒకసారి ఆగుకుంటుంది ఎందుకని. ఇప్పుడైతే బేరింగ్ బాల్స్ చూడండి, బాల్స్ అన్నీ పోతే ఆ బాల్స్ అన్నీ సెట్ చేస్తుండు మెకానిక్ గ్రీజ్ పెట్టి.
దానికి పెట్టుండవా స్వామి సపరేట్? ఈ పెట్టుండవా దానికి?
అట్లా గ్రీజ్ పెట్టి నిమ్మలంగా మంచిగా చేస్తుండు మెకానిక్ అయితే, మంచి అనుభవం మెకానికే.
మనమే పెట్టుకోవాలా? అయ్యయ్యా ఏమంటారు?
ఎందుకంటే మనం ఎప్పుడు చేయించినా ఈయనే చేపిస్తాం బండి. ఆ బాల్స్ అనేది ఏమైందంటే బేరింగ్ పోయినప్పుడు ఎత్తేసినప్పుడు గుంతలలో గిట్లా ఎత్తేసినప్పుడు మొత్తం బాల్స్ అన్నీ ఊడిపోతాయి. ఆ బాల్స్ అన్నీ ఊడిపోయిన వల్ల పెద్ద బాల్స్ బేరింగ్ అది ఊడిపోవడం వల్ల ఏమైందంటే బేరింగ్లు అన్నీ బయటకు వచ్చేస్తాయి.
ఇక్కడ ఇల్లా ఇక్కడ సామిగా
టైర్ అంతా మొత్తం లుక్ లుక్ అని ఊగుద్ది. ఇది మనోడైతే మెకానిక్ అయితే ఇప్పుడైతే బేరింగ్ ఎక్కించిండు. నెక్స్ట్ ఇక అబ్బ ఎక్కిస్తుండు. అబ్బ ఎక్కిస్తే మన పని అయితే కంప్లీట్ అయిపోయినట్టే మ్యాక్సిమం. ఇక వేరే వెనకాల ఉన్నాయి హౌసింగ్ డమ్మీ ఉన్నాయి, అవి గిట్ల ఎక్కిస్తే అయితే మనం షోరూమ్కి అయితే పోవచ్చు. వీడికి వెళ్ళి మళ్ళీ షోరూమ్ పని ఉంది. ఇప్పుడు ఎక్కించేది అయితే చెక్కినట్టు, అదే మెయిన్ ఇంపార్టెంట్ మనకి ఫ్రంట్ టైర్ కాబట్టి, ఫ్రంట్ హబ్ కాబట్టి మెయిన్ అదే ఇంపార్టెంట్.
చిక్కినట్టు మెయిన్ అదేగా ఇంపార్టెంట్. నువ్వు ఇక్కడ చేయాలి.
ఎందుకంటే ఆ చెక్కినట్టు లూజ్ అయిందనుకో బండి అవలేలుగా బయట టైర్ బయటకు వచ్చేస్తుంది.
నా దాంట్లోనే వస్తుంది వీడియో. ఉమ్.
ఇట్లయితే చెక్కలు పెట్టి మనకైతే మొత్తం టైర్లు గిట్లా మొత్తం ఊడదీసారు వాళ్ళ మెకానికలు. వీడికి వస్తే వాళ్ళే ఇప్పు తీసి వాళ్ళే చేస్తారు. చూడండి మొత్తం అట్లుందా. వీడికైతే వచ్చేసి వాళ్ళే చేసుకొని మొత్తం మనకైతే ఏం పని తగలనేరు. ఎందుకంటే టైర్లు కొట్టుకానే పెట్టినాం కాబట్టి ఆ మెకానిక్లు కానీ వాళ్ళు కానీ టైర్లు మొత్తం కానీ పంచర్ షాప్ వాళ్ళు ఇప్పి తీసేస్తారు. ఇంకైతే మొత్తం యాక్సిల్ ఇప్పి పక్కా పెట్టారు. మరి యాక్సిల్ ఏమైనా ప్యాకింగ్ పోయినట్టుంది. ఆ ప్యాకింగ్ ఇట్లా మొత్తం ఇది రమ్ అయితే అబ్బుకబ్బుగా మొత్తం తీసారు. మొత్తం మొత్తం అరుగు కొట్టింది సైడ్ మొత్తం. చూడండి బేరింగ్ అయితే ఎక్కించారు మంచిగా తేటగా నెంబర్ 1 ఉంది. లైనర్లు మాత్రం మొత్తం పోయినాయి. లైనర్ తీసేస్తాడు మెకానిక్ ఇప్పుడైతే. తీసేసి ఫోన్ పోయినాక ఎక్కించుకొని చేస్తాడు. ఇప్పుడు వెహికల్ వీలైతే మొత్తం తిరిగేస్తుంది. ఎయిర్ లేదని స్టార్ట్ చేసిన అట్లా వాటర్ పోయడం వల్ల ఏమవుతుందంటే ఆ డ్రమ్ రాపోవడం వల్ల ఆ డ్రమ్ అయితే వాటర్ పోయడం వల్ల నాని బోల్డ్ అయితే మంచిగా నాని మెకానిక్ ఈజీగా వస్తుంది. మనం అయితే ఇప్పుడు షోరూమ్కి వచ్చేసినాం. ఆడ పని అయితే అయిపోయింది. ఫోన్ వర్కింగ్ మొత్తం లైనర్లు గిన్నెలు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం ఇంజన్ ఆయిల్ చేసుకొని హౌసింగ్ ఆయిల్ గేర్ ఆయిల్ అన్నీ పోసుకొని బయలుదేరితే పని అయిపోయింది. ఇక మళ్ళీ మన షోరూమ్ ఇంకా వచ్చే పని ఉండదు. ఎందుకంటే వచ్చినప్పుడు మొత్తం చేసుకొని పోవడమే బెటరు. మళ్ళీ మళ్ళీ ఆగాలంటే మనం లోడింగ్ పోతాం కాబట్టి రాలేం, కుదరదు టైం మనకి.
ఉన్నదా అసలు ఏంది ఆయిల్?
ఇప్పుడైతే మనం జగ్గంపేట షోరూమ్కి అయితే వచ్చినాం, టాటా షోరూమ్కి.
నల్లగా అయిపోయింది.
ఇంజన్ ఆయిల్ చూడండి ఎట్లా మందం అయిపోయిందో.
ఆ?
మ్యాక్సిమం అయితే 1,00,000 కిలోమీటర్లు 1,10,000 కిలోమీటర్కి అయితే మార్చుకోవాలి. మనకైతే టైం దాటిపోయింది, ఇంకా 1,00,000 కిలోమీటర్ దాటిపోయింది. అందుకని చెప్పేసి ఇంజన్ ఆయిల్ అయితే బాగా మందం అయిపోయింది.
ఆగు, నేను చెప్తా, మాట్లాడుతాను, వినిపిస్తా.
అసలు పల్చగా ఉండాలా అట్లా అని చెప్పేసి మందం అయిపోయింది.
కటప్ ఆఫ్ చేసిన అన్న.
మళ్ళీ కొత్త ఇంజన్ ఆయిల్ అయితే పోసుకోవాలి మనం.
ఆ?
మళ్ళీ ఇప్పుడు పోసుకున్నామంటే 1,00,000 కిలోమీటర్కి అయితే ఇంజన్ ఆయిల్ చేంజ్ చేస్తా వస్తుంది.
అంటే
ఇప్పుడైతే చూడండి ఇంజన్ ఆయిల్ పోపిస్తున్నాం. ఎగ్జామ్ ఉంది ఇంజన్ ఆయిల్ అయితే తేటగా ఎక్సలెంట్గా క్యాబిన్లో నుంచి ఇంజన్ ఆయిల్ పోస్తున్నాం మెకానిక్. ఇప్పుడు ఇంజన్ ఆయిల్ పోసుకున్నామంటే ఇక ఈ బండికి పికప్ కానీ అన్నీ ఉంటాయి.
ఈ ఆయిల్ ఎట్టున్నది, నల్లగా అయిపోయింది అసలు.
ఎందుకంటే డీజిల్ ఫిల్టర్లు, ఆయిల్ ఫిల్టర్లు, వాటర్ సపరేట్ అన్నీ మారుస్తారు కాబట్టి. మన ఛానల్ని చూసిన వాళ్ళు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కొద్దిగా సపోర్ట్ చేయండి. బాయ్.